ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై, లలితా మాతకు. ఓం ఉమా మహేశ్వరాయ నమః.
ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీ నారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
యాభై, యాభై ఒకటి, యాభై రెండు ఈ శ్లోకాలు అందరం కలిసి నిన్న చెప్పుకున్న శ్లోకాలు ఒకసారి చదువుదాం. అందరం మొదలు పెడదాం. కవీనాం సందర్భస్తవ స్తవకమకరందైకరసికం కటాక్ష వ్యాక్షేప భ్రమర కలక కలభౌ కర్ణయుగళం అముంచంతౌ దృష్ట్వా తవ నవరస నవరసాస్వాద తరళౌ అసూయా సంసర్గాదలిక నయనం కించిదరుణం. యాభై ఒకటి. శివే శృంగారార్ద్రా తదితర జనే కుత్సన పరా సరోషా గంగాయాం గిరిశచరితే విస్మయవతి హరాహిభ్యో భీతా సరసిరుహ సౌభాగ్య జనని సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణా గతే కర్ణాభ్యార్ణం గరుత ఇవ పక్ష్మాణి దధతి పురాం భేత్తుశ్చిత్త ప్రశమరస విద్రావణ ఫలే ఇమే నేత్రే గోత్రాధరపతి కులోత్తంస కలికే తవా కర్ణా కృష్ణ స్మరశర విలాసం కలయతః. ఈరోజు యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు శ్లోకాలు చెప్పుకుందాం. యాభై మూడో శ్లోకం చూడండి. ఇక్కడ ఆ అమ్మ యొక్క కళ్ళ గురించి ఇక్కడ ఆదిశంకరులు వర్ణించారనమాట. శ్రీదేవి యొక్క నేత్రత్రయము, నేత్రత్రయం అంటే రెండు కన్నులు ఫాలనేత్రంలో ఉండే మూడవ కన్ను అని అర్థం. నేత్రత్రయము ఎరుపు, తెలుపు, నలుపు రంగులు కలిగి బ్రహ్మ విష్ణు రుద్రులను సృష్టించడానికై ఆమె స్నిగ్ధపరుచుకున్న రజస్తస్వ రజస్తస్వ తమో రజసత్వ తమో గుణముల అన్నట్లుగా ఉన్నవని చెప్పి ఉన్నారు. శివునికి ఇష్టురాలైన దేవి ఓ పార్వతి, ఈ కనిపిస్తున్న ఈ మూడు కన్నులను అర్ధవలయాకారంగా విలాసము కొరకై తీర్చిదిద్దిన కాటుక కలవై విభజింపబడిన ఎరుపు, తెలుపు, నలుపు అనే మూడు వర్ణములు కలవై ఉండి ప్రళయమునందు నీ యందు లీనమైన బ్రహ్మ విష్ణు రుద్రులు అనే దేవతలను తిరిగి ఈ బ్రహ్మాండమునందు సృష్టించడానికి సత్వ రజ తమో గుణములనే మూడు గుణములను ధరిస్తున్నావా ధరిస్తున్నవా అన్నట్లుగా ఆ కన్నులు ప్రకాశిస్తూ ఉన్నాయి అనేటటువంటి చెప్తున్నారు. దేవి కుడి ఎడమ కన్నులకు ఈ మూడు రంగులు ఉంటాయి. కానీ లలాటంలోని నేత్రము సహజంగా ఎర్రగా ఉంటుంది. కాటుక పెట్టుకోవడం వల్లనే దానికి నలుపు రంగు కూడా వచ్చినది. లలాట నేత్రములో తెల్లగుడ్డు కూడా అమరి ఉంటుంది. తెలుపు రంగు సత్వగుణాన్ని, ఎరుపు రంగు రజోగుణాన్ని, నలుపు రంగు తమో గుణాన్ని సూచిస్తాయి. ఈ మూడు గుణాలకు సంబంధించిన దేవతలు విష్ణు, బ్రహ్మ, రుద్రులు. బ్రహ్మదేవుడు రజోగుణానికి, విష్ణువు సత్వగుణానికి, శివుడు తమో గుణానికి సంబంధించిన దేవతలు. బ్రహ్మ విష్ణు రుద్రులు సృష్టి స్థితి లయములను చేస్తారు. ఈ త్రిమూర్తులు బ్రహ్మాండ ప్రళయ కాలంలో దేవి కన్నులలో లీనమవుతారు అనేటటువంటి భావం అన్నమాట. ఈ శ్లోకం ఒకసారి చూడండి, నేను చదువుతాను. విభక్తత్రైవర్ణ్యం వ్యతికరి వ్యతికరిత లీలాంజనతయా విభాతి త్వన్నేత్ర త్రితయమిదమీశానదయితే పునఃస్రష్టుం దేవాన్ ద్రుహిణ హరిరుద్రానుపరతాన్ రజస్సత్వం బిభ్రత్తమ ఇతి గుణానాం త్రయమివ. మళ్ళీ ఒకసారి. విభక్తత్రైవర్ణ్యం వ్యతికరిత లీలాంజనతయా విభాతి త్వన్నేత్ర త్రితయమిదమీశానదయితే పునః పునఃస్రష్టుం దేవాన్ ద్రుహిణ హరిరుద్రానుపరతాన్ రజస్తస్వం బిభ్రత్తమ ఇతి గుణానాం త్రయమివ. చెప్పండి. విభక్తత్రైవర్ణ్యం
విభక్తత్రైవర్ణ్యం విభక్తత్రైవర్ణ్యం
వ్యతికరిత లీలాంజనతయా
వ్యతికరిత లీలాంజనతయా వ్యతికరిత లీలాంజనతయా విభక్తత్రైవర్ణ్యం వ్యతికరిత లీలాంజనతయా విభక్తత్రైవర్ణ్యం వర్ణ్యం వ్యతికరిత లీలాంజనతయా
విభాతి త్వన్నేత్ర
విభాతి త్వన్నేత్ర విభాతి త్వన్నేత్ర
త్రితయమిదమీశాన దయితే.
త్రితయ త్రితయమిదమీశాన దయతే.
త్రితయ మళ్ళీ త్రితయమిద
త్రితయమిదమీశాన దయతే.
మొత్తం కలిపి చదవండి.
విభాతి తన్నేత్ర త్రితయమిదమీశాన దయితే.
మళ్ళీ
విభాతి తన్నేత్ర త్రితయ త్రితయమిదమీశాన దయితే.
త్రితయమిద పునఃస్రష్టుం దేవాన్
పునఃస్రష్టుం దేవాన్ పునఃస్రష్టుం దేవాన్
ద్రుహిణ హరిరుద్రానుపరతాన్
ద్రుహిణ హరిరుద్రానుపరతాన్ ద్రుహిణ హరిరుద్రానుపరతాన్.
మొత్తం కలిపి
పునఃస్రష్టుం దేవాన్ ద్రుహిణ హరిరుద్రానుపరతాన్.
మళ్ళీ
పునఃస్రష్టుం దేవాన్ ద్రుహిణ హరిరుద్రానుపరతాన్.
రజసత్వం బిభ్రత్తమ
రజసత్వం బిభ్రత్తమ రజసత్వం బిభ్రత్తమ
ఇతి గుణానాం త్రయమివ.
ఇతి గుణానాం త్రయమివ ఇతి గుణానాం త్రయమివ.
లైన్ మొత్తం కలిపి చదవండి.
రజస్తత్వం బిభ్రత్తమ ఇతి గుణానాం త్రయమివ రజసత్వం బిభ్రత్తమ ఇతి గుణానాం త్రయమివ.
శ్లోకం మొత్తం. విభక్త
విభక్త త్రైవర్ణ్యం వ్యతికరితలీత్రితయమిదమీశాన దయితే పునఃస్రష్టం దేవం పరతాన్ రజసత్వం బిభ్రత్తమ ఇతి గుణానాం త్రయమివ.
Very good. యాభై నాలుగో శ్లోకం చూడండి. ఇక్కడ ఆ శ్రీదేవి యొక్క అమ్మవారి యొక్క మూడు కన్నుల యొక్క పవిత్రతను గూర్చి దీనిలో తెలిపారు. ఎరుపు, తెలుపు, నలుపు కాంతులలోని దేవి నేత్రములు త్రివేణి సంగమములాగా ఉన్నాయి. పశుపతి అయిన శివునియందు లగ్నమైన చిత్తము గల తల్లి, దయారసముతో కూడిన ఎరుపు, తెలుపు, నలుపు కాంతులు కలవైన నీ కన్నులచే ఎర్రని జల ప్రవాహము కల సోణనదము, తెల్లని జల ప్రవాహము గల గంగా, నీల జల ప్రవాహము కల యమున అనే మూడు నదుల సంగమ స్థానమును మమ్ము పవిత్రులనగా పవిత్రులనగా చేయుటకై మాకు సంపాదించి ఇస్తున్నావు. ఇది నిజము. దేవి భక్తుల యందు వాత్సల్యము కలదు కాబట్టి ఇట్లు చేస్తున్నది అని భావము. గంగా, యమున, సోణనదముల యందలి జలములు తెలుపు, ఎరుపు, నలుపు రంగులలో ఉంటాయి. ఈ ఈ నదీ సంగమంలో స్నానము చేయడం వలన పాప పరిహారం అవుతుంది. దేవి నేత్రములలో సహితము ఈ మూడు రంగులు ఉండడం వలన ఆదిశంకరులు దేవి తన చూపులను ప్రసరింపచేసి ఈ మూడు పుణ్యతీర్థముల యందు స్నానం చేయడం వలన కలిగే పుణ్యమును కలిగించి భక్తులను పవిత్రులను చేయడం కోసం ఆ నదులను మూడింటిని ఒక చోటన చేర్చినది. శ్లోకం చూడండి. పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే దయామిత్రైర్నేత్రైరరుణధవళశ్యామ రుచిభిః నదస్సోణో గంగా తపనతనయేతి ధ్రువమముం త్రయాణాం తీర్థానాముపనయసి సంభేదమనఘం. ఇంకొకసారి. పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే దయామిత్రైర్నేత్రైరరుణధవళశ్యామ రుచిభిః నదస్సోణో గంగా తపనతనయేతి ధ్రువమముం త్రయాణాం తీర్థానాముపనయసి సంభేదమనఘం. పవిత్రీకర్తుం నః
పవిత్రీకర్తుం నః పవిత్రీకర్తుం నః
పశుపతి పరాధీన హృదయే
పశుపతి పరాధీన హృదయే పశుపతి పరాధీన హృదయే పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే
మొత్తం కలిపి. దయామిత్రైర్నేత్రై
దయామిత్రైర్నేత్రై దయామిత్రైర్నేత్రై
అరుణధవళశ్యామ రుచిభిః
అరుణధవళ శ్యామ రుచిభిః అరుణధవళ శ్యామ రుచిభిః దయామిత్రై నేత్రై అరుణధవళ శ్యామ రుచిభిః దయామిత్రై నేత్రై అరుణధవళ శ్యామ రుచిభిః
మొత్తం కలిపి చదవండి. నదస్సోణో గంగా
నదశోణో గంగా నదశోణో గంగా
తపన తనయేతి ధ్రువమముం. సారీ ధ్రువమము. ఆ, అంతే చదవండి.
తపనతనయేతి ధ్రువముము తపనతనయేతి ధ్రువమము.
మముం. ఆ, మళ్ళీ ఉమ్, మొత్తం ఆ లైన్ చదవండి.
నదశోణో గంగా తపనతనయేతి ధ్రువమము. నదశోణో గంగా తపనతనయేతి ధ్రువమము.
త్రయాణాం తీర్థానాం
త్రయాణాం తీర్థానా త్రయాణాం తీర్థానా
ఉపనయసి సంభేదమనఘం.
ఉపనయసి సంవేదమనగణం ఉపనయసి.
అక్కడ నేను మీకేం చెప్పాను నేను మీకేం చెప్పాను ఇక్కడ తీర్థానాం దగ్గర విడగొట్టినప్పుడు అక్కడ ముపనయసి అని చదవకూడదు, ఉపనయసి అని చదవాలి. త- కలిపి చదివేటప్పుడు తీర్థానాం ఉప అని చదవాలి. ఒకసారి త్రయాణాం తీర్థానాం
త్రయాణాం తీర్థానాం ఉపనయసి
ఉమ్, చెప్పండి.
త్రయాణాం తీర్థానాం ఉపనయసి సంవేదమనఘం.
మనగం త్రయాణాం తీర్థానాం ఉపనయసి సంవేదమనగం.
మళ్ళీ శ్లోకం మొత్తం చెప్పండి.
సవిత్రి పవిత్రి నః పశుపరాధీన హృదయే దయామిత్రై నేత్రై అరుణధవళ శ్యామరుచిభిః నదశోణో గంగా తపనతనయేతి ధ్రువమము త్రయాణాం తీర్థానాం ఉపనయసి సంవేదమనగం.
ఇక్కడ కలిపి చదివేటప్పుడు మూ చదవాలి, ఆపి చదివితే ఊ ఊ చదవాలి.
తీర్థానాం
త్రయాణాం తీర్థానాం ఉపనయసి సంభేదమనఘం అలాగా. యాభై ఐదు తీయండి. ఇక్కడ ఈ యాభై ఐదో శ్లోకంలో ఆదిశంకరులు దేవి కన్నుల నిమిషమును ఉన్మేషమును వర్ణిస్తూ లోక నాశనమును నివారించుటకై దేవి కన్నులను మూయడం రెప్పపాటు వేయడం లేదని చెప్పారు. దేవి యొక్క సహజమైన అనిమేష స్థితికి అందమైన కారణాన్ని ఊహించారు. మనకి లలితా సహస్రనామాల్లో ఒకటి వస్తుంది, చెప్పండి. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అని. ఆ ఇక్కడ దీని యొక్క ఈ శ్లోకం యొక్క అర్థం ఒకసారి చెప్పుకుందాం. తల్లి పర్వతరాజపుత్రిక, నీ కనురెప్పలు మూతపడడం వలన జగత్తుకు ప్రళయమును, కనురెప్పలు తెరుచుకొనడం చేత జగత్తు యొక్క సృష్టియు జరుగుతుంది. ఈ విధంగా నీ నిమిషే నిమిషము వల్ల ఉన్మిషము వల్ల జగత్తు యొక్క ఉత్పత్తి వినాశనములు జరుగుతున్నాయని వ్యాసాది మహర్షులు చెప్పి ఉన్నారు. అందువల్లనే నీ రెప్పలు వికసించుట వల్ల పుట్టిన ఈ సర్వ జగత్తును నాశనము పొందకుండా కాపాడడానికి నీవు కనురెప్పలను మూయడం మానివేశావని నేను భావిస్తున్నాను. దానిలో అర్థం కూడా ఏంటి? కనురెప్పలు అనేది అమ్మవారు మూయకుండా ఉంటుంది, మూస్తే సృష్టి వస్తుంది, ప్రళయం వస్తుంది, సృష్టి నశిస్తుంది అని అన్నమాట. మానవులకు కనురెప్పలు మూతపడడం తెరవడం అనేవి సహజంగా ఉంటాయి. కానీ దేవతలకు కనురెప్పలు మూతపడవు. దేవతలు అనిమిషలు అనగా రెప్పపాటు లేనివారు. ఇది వారికి స్వభావ సిద్ధ గుణము. శ్రీదేవి కూడా దేవత కాబట్టి ఆమెకు సహజంగానే రెప్పపాటు ఉండదు. శ్రీదేవి కంటికి రెప్పపాటు లేకపోవడానికి గల కారణాన్ని ఊహించి శంకరులు ఇలా వివరించారు. ఇక్కడ కూడా మళ్ళీ ఇదే వచ్చింది. లలితా సహస్రనామాలలో వేదవ్యాసుల వారు దేవికి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అని ఒక నామం చెప్పారు. అంటే దేవి కనురెప్ప తెరిస్తే లోకాలు ఉద్భవిస్తాయి, కనురెప్ప మూస్తే లోకాలు వినాశనమవుతాయని దీని అర్థము. ఈ విషయాన్ని శంకరులు ప్రమాణంగా తీసుకుని ఈ శ్లోకాన్ని రచన చేశారు. ఒకసారి నేను శ్లోకం చదువుతా చూడండి. నిమిషే నిమిషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహుః సంతో ధరణిధర రాజన్యతనయే త్వదున్మేషాజ్జాతం జగదిదం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమిషేస్తవ దృశః. మళ్ళీ ఒకసారి. నిమేష్ నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహుః సంతో ధరణి ధరణిధర రాజన్యతనయే త్వదున్మేషాజ్జాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమి నిమేషాస్తవ దృశః. నిమేషోన్మ నిమేషోన్మేషాభ్యాం
నిమేషోన్మేషాభ్యాం
ప్రళయముదయం యాతి జగతి.
ప్రళయముదయం యాతి జగతి. ప్రళయముదయం యాతి జగతి.
మొత్తం కలిపి చదవండి.
నిమిషోన్మేష
నిమేషోన్మేషాభ్యాం. నిమే అండి. నిమేషోన్మేషాభ్యాం.
నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి.
ఉమ్. మళ్ళీ.
నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి.
తవేత్యాహుః సంతో.
తవేత్యాహు సంతో. తవేత్యాహు సంతో.
ధరణిధర రాజన్యతనయే.
ధరణిధర రాజన్యతనయే. ధరణిధర రాజన్యతనయే.
మళ్ళీ ఒకసారి ఆ లైన్.
తవేత్యాహు సంతో ధరణిధర రాజన్యతనయే. తవేత్యాహు సంతో ధరణిధర రాజన్యతనయే.
త్వదున్మేషా జాతం.
తదున్మేషా జాతం. తదున్మేషా జాతం.
జగదిదమశేషం ప్రళయతః.
జగదిదమశేషం ప్రళయతః. జగదిదమశేషం ప్రళయతః. త్వదున్మేషా జాతం జగదిదమశేషం ప్రళయతః.
మళ్ళీ.
త్వదున్మేషా జాతం జగదిదమశేషం ప్రళయతః.
పరిత్రాతుం శంకే.
పరిత్రాతుం శంకే. పరిత్రాతుం శంకే.
పరిహృత నిమేషాస్తవ దృశః.
పరిహృతి నిమేష వృత్తి ఉంది.
పరిహృత పరిహృతనే పరిహృత
పరిహృత నిమేషాస్తవ దృశ.
దృశః.
దృశః.
ఉమ్, మళ్ళీ.
పరిహృత నిమేషాస్తవ దృశః.
తవ దృశః.
లాస్ట్ లైన్ మొత్తం కలిపి చదవండి.
పరిత్రాతుం శంకే పరిహృతి నిమేషాస్తవ దృశః.
పరిత్రాతుం శంకే పరిహృత నిమేషాస్తవ దృశః.
ఆ శ్లోకం మొత్తం చదవండి.
నిమిష
నిమేషోన్మేషాభ్యాం.
నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తనేత్యాహుః సంతో ధరణిధర రాజన్యతనయే త్వదున్మేషా జాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమిషే
నిమేషాస్తవ దృశః.
నిమేషాస్తవ దృశః.
యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు ఈ మూడు శ్లోకాలు నేర్చుకున్నాం.